హాయ్, హలో, నేను Anitha. Welcome to Anitha Archana vlogs. ఇవాళ నేను మార్నింగ్ మార్నింగ్ ఒక బ్యాటర్ చూపిద్దాం అనుకుంటున్నాను, మురమురాలతోనమాట. ఈ బ్యాటరు 3 టైప్స్ ఆఫ్ బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. బ్యాటర్ ప్రిపేర్ చేయడానికి బిగ్ బౌల్ ఆఫ్ మరమరాలు, ఇంకా ఒక కప్ ఆఫ్ ఉప్మా రవ్వ, 1 small cup of rice flour అంటే బియ్యపిండి అనమాట, కొంచెం బైండింగ్ కోసం. ఫస్ట్ మరమరాలని మిక్సీ పట్టుకోవాలి. మరమరాలు మిక్సీ పట్టిన తర్వాత ఇలా పౌడర్ అవుతుంది. దీంట్లో ఈ కప్ ఆఫ్ రవ్వ, ఏ కప్తోనైతే మనం రవ్వ తీసుకుంటామో ఆ కప్తోనే పెరుగు తీసుకోవాలన్నమాట. 1 cup of curd. ఇవన్నీ చక్కగా మిక్సీ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఏమైనా వాటర్ పడితే యాడ్ చేసుకోవాలి. చూపిస్తాను. ఈ కన్సిస్టెన్సీలో మిక్స్ చేసుకోవాలి. నాకు కర్డ్ వేసిన తర్వాత ఈ గ్లాస్ నుంచి 1.5 గ్లాస్ వాటర్ పట్టినాయి ఈ కన్సిస్టెన్సీ రావడానికి. ఇలా కలిపేసి ఒక 10 to 15 minutes rest ఇచ్చేయాలి, పక్కన పెట్టుకోవాలన్నమాట. మనం కలిపి ఉంచుకున్నాం కదా బ్యాటరు, ఆ బ్యాటర్లో ఇవన్నీ వేయాలన్నమాట. Finely chopped onion, grated carrot, peas, బఠానీ. నా దగ్గర ఫ్రోజన్ ఉన్నాయి, నేను ఇవి వేసుకున్నాను. మీ దగ్గర ఫ్రెష్ ఉంటే అవి వేసుకోండి. ఫైన్లీ చాప్డ్ చిల్లీస్, ఒక ఈనో ప్యాకెట్ కూడా వేయాల్సి వస్తుంది. ఇంకా కొరియాండర్, కొత్తిమీర. ఇవన్నీ లైట్గా సాటే చేసుకొని అప్పుడు మనము బ్యాటర్లో వేద్దాము పిండిలో. ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాం లైట్గా. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర, మనం కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్, క్యారెట్, పచ్చి బఠానీ, చిల్లీస్ అన్నీ వేసి లైట్గా సాటే చేసుకోవాలి.
కొంచెం వేగిన తర్వాత మనం కలిపించుకున్న బ్యాటర్లో వేయాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయండి. మనం 15 మినిట్స్ పక్కన పెట్టుకున్నాం కదా, ఆ బ్యాటర్ ఇలా ఉంది. నాకు మంచి కన్సిస్టెన్సీలోనే ఉంది. ఒకవేళ హార్డ్ అయితే మటుకు కొంచెం వాటర్ మిక్స్ చేసుకోండి. ఇదిగోండి, ఇలా సాటే చేసుకున్నాం కదా, ఈ మిక్స్ని మొత్తం మన బ్యాటర్లో వేసుకోవాలి. ఈ సాటే చేసుకున్న మిక్స్ అంతా మన బ్యాటర్లో వేసుకోవాలి. వేసేసి సాల్ట్ టు టేస్ట్, మీరు ఎంత సాల్ట్ తింటారో అంత సాల్ట్, కొరియాండర్, కొత్తిమీర, ఇంకా ఈనో ప్యాకెట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదే బ్యాటరు ఇడ్లీ వేసుకోవచ్చు, ఉత్తప్పం వేసుకోవచ్చు, పొంగనాలు వేసుకోవచ్చు. వన్ బ్యాటర్ 3 బ్రేక్ఫాస్ట్ అన్నమాట. చాలా యమ్మీ యమ్మీ టేస్టీగా ఉంటుంది. ఒక మంచి పచ్చడి ఏదన్నా ఉంటే దాంతో కాంబినేషన్గా పెట్టుకోవచ్చు. రోటి చట్నీ, కొబ్బరి చట్నీ లేదా ఆవకాయ, ఎనీథింగ్ అన్నమాట. యాక్చువల్లీ ఇలాగే తిన్నా బాగుంటుంది, కాకపోతే కాంబినేషన్స్ ఉంటే ఇంకా యమ్మీ ఉంటుంది అన్నమాట. ఇలా ఇడ్లీ గిన్నెలో వేసుకొని ఇడ్లీ కుక్కర్లో పెట్టుకోవడమే. ఇదిగోండి, వన్ బ్యాటర్తో 3 టైప్స్ ఆఫ్ బ్రేక్ఫాస్ట్: ఉత్తప్ప, ఇడ్లీ, పొంగనాలు విత్ కొబ్బరి చట్నీ. నా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకా మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching.